హాయ్ ఫ్రెండ్స్, మనందరం సాహెల్ అప్లికేషన్ ఇంగ్లీష్లోకి ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి ఎదురు చూస్తాం కదా, ఆ రోజు అయితే వచ్చింది. కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ప్రభుత్వ రంగ ఏకీకృత అప్లికేషన్ అంటే సాహెల్ అప్లికేషన్ని ఇంగ్లీష్లో కూడా అనువదించింది. సో ఇప్పుడు మనం అరబిక్ మరియు ఇంగ్లీష్ రెండు భాషల్లోనూ దీన్ని వాడుకోవచ్చు. సో ఆల్రెడీ మీ దగ్గర ఈ అప్లికేషన్ ఉంటే, లేదు లేకుంటే ఏ విధంగా దాన్ని వాడుకోవాలి అనే దాని గురించి ఒకసారి మనం చూద్దాం. మీ ఫోన్లో ఇంతవరకు సాహెల్ అప్లికేషన్ లేకుండా ఉంటే కనుక ప్లే స్టోర్లోకి వెళ్ళేసి సాహెల్ అని చెప్పి టైప్ చేయండి, అప్లికేషన్ వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సివిల్ ఐడి నెంబర్ అడుగుతుంది. సివిల్ ఐడి నెంబర్కి పైన కనుక మనం చూసినట్లయితే పైన కార్నర్ లెఫ్ట్ సైడ్లో గ్లోబ్ బొమ్మ ఉంటుంది. దాన్ని టచ్ చేసినట్లయితే కనుక లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవడానికి మన ఆప్షన్. సో దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఇంగ్లీషు, అరబిక్ రెండు భాషలు చూపిస్తుంది. మనం ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది ఇంగ్లీష్లోకి మారిపోతుంది. ఇది ఒక పద్ధతి. ఒకవేళ ఆల్రెడీ మీరు మీ ఫోన్లో సాహెల్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకుని ఉన్నా ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్లోకి వెళ్ళి ఫస్ట్ దాన్ని అప్డేట్ చేయండి. అప్డేట్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు యాజ్ it ఈస్గా ఇంతకు ముందులాగానే అరబిక్లో అయితే చూపిస్తుంది. అయితే దాన్ని ఇప్పుడు మనం ఇంగ్లీష్లోకి మార్చుకోవాలి కాబట్టి పైన లెఫ్ట్ సైడ్కి ఒక మూడు గీరలు కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మనకి రైట్ సైడ్లో కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. అందులో ఏదైతే గ్లోబ్ సింబల్ ఉందో ఆ గ్లోబ్ సింబల్ పైన టచ్ చేయండి. గ్లోబ్ సింబల్ పైన టచ్ చేస్తే మళ్ళీ మనకి రెండు లాంగ్వేజ్లు అయితే చూపిస్తుంది, అరబిక్, ఇంగ్లీషు. అప్పుడు మనం ఇంగ్లీష్ సెలెక్ట్ చేయండి, ఆటోమేటిక్గా ఇది ఇంగ్లీష్లోకి మారిపోతుంది. సో ఇక్కడ నుంచి మీకు ఇంకంత అప్లికేషన్ ఇంగ్లీష్లో ఉంటుంది, మీకు కావాల్సిన సర్వీస్ మీరు పొందొచ్చు. సో ఈ సర్వీస్లు ఏమేమి ఉంటాయి ఏమిటి అనేది గురించి మీకు ఆల్రెడీ నేను గతంలో అయితే కొన్ని వీడియోలు చేసి పెట్టడం జరిగింది. లేదంటే ఇంకా పూర్తిగా ఫుల్గా దీనిపైన ఒక వీడియో చేయమంటే కనుక భవిష్యత్తులో చేసి చెప్తాను. అంటే అపాయింట్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఏ ఏ సర్వీస్ ఎక్కడ పొందాలి, డ్రైవింగ్ లైసెన్స్లు ఎలాగా, ఇవన్నీ కూడా దీంట్లో మనం మన పైన కేసులు ఏమున్నాయి, మన కామా ఎప్పటి వరకు ఉంది, ఇవన్నీ కూడా దీంట్లో చెక్ చేసుకోవచ్చు. సో ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ఇంక మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఇంకా దీంట్లో అన్నీ తెలుసుకోవడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి. ఒకవేళ తెలియకపోతే చెప్పండి, భవిష్యత్తులో మంచి వీడియో అయితే కనుక చేసి నేను పెడతాను.